చంద్రబాబు నాయుడు గారు సరిగ్గా ఒక 10 రోజుల క్రితం తిరుపతి లడ్డు పైన దుష్ప్రచారం చేశారు అని చెప్పి చాలామంది మనలాంటి వాళ్ళం భావిస్తూ ఉన్నాం. ఇప్పటికీ అదే స్టాండ్ మీద ఉన్నాం. తిరుపతి లడ్డులో జంతు ఫ్యాట్ కలిసిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడినప్పుడు చాలామంది అయ్యో ఏంటిది అయ్యిది అని చెప్పి కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నాం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులు చూస్తే మాత్రం కలవలేదు, ఇది చంద్రబాబు నాయుడు గారు ఆడిన ఒక క్రీడ అని చెప్పి మనందరం గ్రహించేటట్టుగా చంద్రబాబు నాయుడు గారి పనితనం కూడా అలాగే ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆధారాలు లేకుండా మాట్లాడారు, పాయింట్ నెంబర్ 1. రెండోది, చంద్రబాబు నాయుడు గారు కాసేపు కలిసిందంటారు, ఈవో గారు కలవలేదంటారు, నారా లోకేష్ గారు కలవలేదంటారు. చంద్రబాబు నాయుడు గారు కలిసింది అని చెప్పి డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తాడు. తర్వాత నిన్న రాత్రి కూడా ఆఖరికి 8 ట్యాంకర్లు వచ్చినాయి, 4 కలిసినాయి, 4 కలవలేదు. ఆ 4ట్లో ఉందేమో మాకు అనుమానం, కలిసింది ఎక్కడ కలిసిందో మాకు తెలియదు. ఇటువంటి స్టేట్మెంట్లు నిన్న రాత్రి కూడా ఇవ్వడం చూసాం. ఇప్పుడు తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు ఛాలెంజ్ చేశారు. నారా లోకేష్ గారు ఛాలెంజ్ పిలిపించాక, ఏదైతే ప్రమాణం చేద్దాం ఐదని నారా లోకేష్ గారు పిలిపించాక, నారా లోకేష్ గారు తిరుపతి వెళ్ళలేదు, భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి వెళ్ళి ప్రమాణం చేశారు. వైవి సుబ్బారెడ్డి గారు మా మీద విచారణ చేయండి, సిబిఐ చేత కానీ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ అని చెప్పి దీనిపై నిజ నిజాలు పూర్తి స్థాయిలో గ్రహించాలి అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది వైవి సుబ్బారెడ్డి గారు. సుబ్రహ్మణ్యం గారు కూడా, సుబ్రహ్మణ్యం గారు ఎవరైతే మన తమిళనాడుకు చెందినటువంటి ఆయన కూడా పిటిషన్ వేయడం జరిగింది. దీనిపైన నిన్న సుప్రీంకోర్టు విచారణ స్వీకరించింది. ఈరోజు సుప్రీంకోర్టు రేపు 30వ తారీఖున ఈ పిటిషన్ పైన విచారణ జరిగే అవకాశం ఉంది. సుబ్రహ్మణ్య స్వామిది కానీ లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారిది కానీ 30వ తారీఖు విచారణ జరిగే అవకాశం ఉంది. సీరియల్ నెంబర్ మనకు వచ్చి 63వది ఇచ్చారు. అంటే ఆ రోజు కాకపోయినా నెక్స్ట్ డే అయినా కానీ ఆ సీరియల్ నెంబర్ వైజ్గా మనకైతే విచారణకు వచ్చే అవకాశం ఉంది. దీనిపైన ఇంకా చంద్రబాబు నాయుడు గారు వేసిన సిట్టు కంటే కూడా హిందువులందరం దాని వైపు చూద్దాం. ఎందుకంటే మన మనోభావాలు తిరుపతిని అప్రతిష్ట పాలు చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తించిన విధానాలు ఇవన్నీ మనల్ని గాయపరిచింది ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సిట్ వేశారు, సిట్ వల్ల ఎవరికి ఉపయోగం? దేశం మొత్తం మాట్లాడుకోవాలి, దేశం మొత్తం చర్చనీయాంశమైన అంశంలో రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పుకున్నట్టు నడిచే సిట్ వేసి ఉపయోగం ఏముందండి మనకి? మనకి సుప్రీంకోర్టు ఆదేశానుసారం సిబిఐ విచారణ కావాలి, లేకపోతే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత అయినా విచారణ కావాలి. ఇప్పుడు దీనికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు రేపు సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరపున పిటిషన్ ఏమేస్తాడు, అఫిడవిట్ ఏమైనా ఫైల్ చేస్తాడో చూడాలి. అఫిడవిట్లో చంద్రబాబు నాయుడు గారు ఆధారాలు చూపించాలి. ఆధారాలు చూపించలేకపోతే సుప్రీంకోర్టు తలంపులు అయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని అంటిద్ది. ఎందుకు ఈ మాట అన్నారు, ఏ ఆధారంతో అన్నారు, అసలు మీకు వచ్చిన ఆధారాలు ఎట్లాంటి, ఆ వాస్తవాలు ఏంటి, అసలు ఎప్పుడు దీన్ని ఫైల్ ఎక్కడ పంపించారు, ఇవన్నీ విచారణ అయితే జరగాలి. బహుశా దీనిపైన ఏం జరిగిద్దని చెప్పి నాకైతే మాత్రం సుప్రీంకోర్టు నిష్పక్షపాతంగా విచారణ చేసిద్దనే నమ్మకం బలంగా ఉంది. ఇంకా మనం ఏం జరిగిద్దో ఇంకా దేవుడు, ఇంకా తర్వాత దేవుడు తను కూడా పూర్తి స్థాయిలో దీంట్లో నిజ నిజాలు గ్రహించే వాళ్ళకి మద్దతు ఇవ్వాలని చెప్పి దేవుని కూడా మనందరం కోరుకోవటం. ఎందుకంటే ఆయన అప్రతిష్ట పాలు చేసి మనందరం మనోభావాలు దెబ్బతీసినటువంటి వ్యక్తులు ఎవరు అనేది మనకు కావాలి ఇప్పుడు.